జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, ఆపరేషన్ సింధూర్ అద్భుతం కదా. డెబ్బై ఐదేళ్ల మన స్వాతంత్ర భారత చరిత్రలో ఇటువంటి దూకుడు యుద్ధం చాలా అంటే చాలా సైలెంట్గా ఇప్పటికీ కొన్ని వందల మందిని వాళ్ళు లేపేశారట. అసలు మనం మన జీవితాల్ని ప్రశాంతంగా జీవిస్తుండగానే వాళ్ళకి వాటర్ సప్లై ఆపేయడం ద్వారా పాకిస్తాన్ వాళ్ళకి పాకిస్తాన్ పాకిస్తాన్ నీ పిల్లకి పీకేస్తానని చిన్నప్పటి నుంచి మనం చెప్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు పీకేశారు అక్కడ. ఇప్పుడు ఈ వీడియో కింద ఎవడైనా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ కామెంట్ పెడితే తొక్కి నార తీసేస్తాం. అర్థమైందా? అన్ని మతాల సమానమైన ఎదవల్లారా నిరూపించండి. వాళ్ళు తల్లుల సింధూరం తీసేశారు. సో అందుకే ఇప్పుడే ఫేస్బుక్లో కామెంట్ పెట్టాను, ఆ పరేషాన్ సింధూర్ పాకిస్తాన్ మనలో కలవడానికి లేదు ఎంతో దూర్. సో కాబట్టి మనం బలంగా, మనం దృఢంగా ఉంటే, నాయకులు దృఢంగా ఉంటే దేశం దృఢంగా ఉంటుంది. అంతేగాని ఎక్కడ తింటూ అదెవరితో ప్రొఫెసర్ అంట సైనికుల్ని విమర్శిస్తూ హేళన చేస్తుంది. అది మళ్ళీ రిజర్వేషన్ మీద పైకొచ్చి సర్టిఫికేట్లో హిందూ పెట్టుకుని. కాబట్టి ఇలా ఇంటి దొంగల్ని తొక్కి నారదీయవలసిన అవకాశం ఉంది. ఎక్కడో పాకిస్తాన్లో శత్రువులు ఉన్నారనేది నిజమే కావచ్చు, బంగ్లాదేశ్లో ఉన్నది నిజమే కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ మంది శత్రువులు ఇంట్లో ఉన్నారు. కాబట్టి హిందూ బంధువులారా, కొనేటప్పుడు తినేటప్పుడు మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఉమ్ము ఉత్సా వేసేటువంటి వాళ్ళ నుంచి మనం దూరంగా ఉండాలి. మన ధర్మాన్ని, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మనం మాట్లాడాల్సిన సమయం వచ్చింది, మనం మాట్లాడాలి. భవిష్యత్తు అనేది వచ్చే తరానికి మనం ఇవ్వవలసినటువంటి గొప్ప బహుమానం అది. ఇప్పుడు ఈ దేశ హిందువుల ప్రథమ బాధ్యత. కాబట్టి వినడం, తినడం, కనడం, కొనడం ఈ విషయాల్లో హిందువులు చాలా చాలా అప్డేట్ కావాలి. కాబట్టి మనకి ఈ యుద్ధం అనే దానికి ఎక్కడో బార్డర్లో యుద్ధం చేస్తున్నారు, మనం చప్పట్లు చరవడం కాదు. అనునిత్యం మన చుట్టూ ఎంతమంది ఉన్నారో, మన మధ్యలో ఎంతమంది ఉన్నారో, కొన్ని వేల మంది రోహింగ్యాలు ఉన్నారు, కొన్ని వేల మంది పాకిస్తాను లక్షల్లో ఉన్నారు. ఒక్క పంజాబ్లో దాదాపు లక్ష మంది పాకిస్తాన్ ఆడోళ్ళు, భారత్ ముస్లిం మగవాళ్ళు ఉన్నారు. నిన్న ఒక వీడియో చూశాను, చిన్న పూరి గుడిసె, పదిహేను మంది పిల్లలు.
సో వాళ్ళు అదే ఉద్యోగంతో ఉన్నారు ఈ దేశాన్ని ఆక్రమించడం కోసం. కాబట్టి కొనేటప్పుడు, తినేటప్పుడు, వినేటప్పుడు కొంచెం అన్ని మతాలు ఒకటే అనేటప్పుడు కొంచెం ఆలోచించండి. మన ధర్మాన్ని కాపాడుకుంటేనే మనం మిగులుతాం, మన దేశం ఉంటుంది. స్వామి వివేకానంద చెప్పిన, డాక్టర్ అంబేద్కర్ చెప్పిన, కేకే మహమ్మద్ ఆర్కియాలజిస్ట్ చెప్పిన, హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే ఈ దేశంలో సెక్యులరిజం, రాజ్యాంగం ఇవన్నీ నడుస్తాయి. ఒక్కసారి హిందువులు మైనారిటీలు అయిన తర్వాత ఏముండవు. మతం మారిన గొర్రెలు కూడా నీతి లేక లేనందువలన మతం మారారు తప్ప వాళ్ళు ఏదో పెద్ద జ్ఞానం చేత మతం మారారు అనేది పచ్చి అబద్ధం. కాబట్టి పాకిస్తాన్ గెలుపు కోరుకునే బహు పితాపుత్రులారా, తొందరగా పాకిస్తాన్ వెళ్ళిపోండి. ఇక్కడ తింటూ ఇక్కడ ఉండొద్దు. లేదు మెడకు బండగట్టుకుని ఏదైనా ఓకే, అది బెస్ట్. అందుకని ఈ దేశంలో తింటూ ఈ దేశంలో ఉంటూ పరదేశానికి జై కొట్టారంటే చెప్పు తెగుద్ది. దీనికి మంచి సొల్యూషన్ కూడా మొన్న ఇంటర్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ప్రతిరోజు ఇది ఒక మంచి అవకాశం. కేంద్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు లాంటివి ఒక నిర్ణయం తీసుకోవాలి. ప్రతిరోజు ప్రతి ఊళ్ళో, ప్రతి గుళ్ళో, ప్రతి చర్చిలో, ప్రతి మసీదులో, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఖచ్చితంగా వాడు జాతీయ పతానికి జాతీయ పతాకానికి శాల్యూట్ చేసిన తర్వాతే వాడు ఈ వాడి పనిలో ప్రారంభం కావాలి. ఇది ఒకటి జరగాలి. అలాగే ప్రతి ఊళ్ళో రోడ్డు మీద పాకిస్తాన్ జెండా పెయింట్ వేసేయాలి. అది తొక్కకుండా ఎవడెళ్ళాడో అని పాకిస్తాన్ పంపించేయడమే. అది తొక్కడానికి ఇష్టం లేకుండా పక్క నుంచి వెళ్ళేవాళ్ళు, పాకిస్తాన్ జెండాని మెట్ల మీద అతికిస్తే దాన్ని తీసేసేవాళ్ళు, ఆ జెండాలను పట్టుకెళ్ళి ఇంట్లో దాచుకునేవాళ్ళు. ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లు. ఇదే ఇంగ్లీష్లో ఎవరో చెప్పారు, చాలా బాగా చెప్పారు, తెలుగులో చెప్తాను. నువ్వు ఏ దేశాన్ని ప్రేమిస్తున్నావో ఆ దేశంలో ఉండు. లేదు నువ్వు ప్రేమించే దేశ నువ్వు ఉండే దేశాన్ని నువ్వు ప్రేమించు, నువ్వు ఉన్న దేశాన్ని ప్రేమించు, లేదు నువ్వు ప్రేమించే దేశంలో నువ్వు ఉండు. అంతేగాని ఇక్కడ తింటూ ఇక్కడ ఉంటూ ఆ తినేది ఇంటి పౌరుషం పాడేది డాష్ అని అలా చేయకండి. ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు అని చెప్పే మనం మాత్రమే ప్రపంచం యొక్క శాంతిని కోరుకుంటున్నాం. ఎడారి మతాలు ఎలా నాశనం చేసినాయో చేస్తున్నాయో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ భారత్ని కాపాడుకుని మరోసారి ఇంకో పాకిస్తాను, బంగ్లాదేశ్ పుట్టకుండా కాపాడుకోవాలి. దానికోసం హిందువులారా బాగా వినండి, బాగా తినండి, కొనాల్సిన చోట కొనండి, కనవలసిన వాళ్ళు కనండి. భారత్ మాతకి జై అనండి. భారత్ మాతాకి జై, అఖండ భారత్కి జై, జై శ్రీరామ్.